హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈరోజైతే నేను గోంగూర అలాగే పొలాల్లో దొరుకుతాయి కదా ఈ సీజన్లో, పండగ నెలలో మనకి పొలాల్లో ఎండ్రకాయలు అయితే దొరుకుతాయి అనమాట. చాలా బాగుంటాయి. మా సైడ్ ఎక్కువ శాతం సముద్రం ఎండ్రకాయలు వస్తూ అవే అమ్ముతూ ఉంటారు. అలాంటిది ఈ సీజన్లో అంటే పండగ నెల పెట్టిన కాడి నుంచి పొలాల్లో ఎండ్రకాయలు అయితే కొవ్వుతోటి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఫ్రైకి అలాగే గోంగూరలోకి వేసి వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు సంవత్సరం మొత్తంలోకెల్లా పండగ నెల పెట్టిన కాడి నుంచి ఆ పొలాల్లో అదే ఆ వరి పంట అయిపోయేదాకా ఉంటాయి అన్నమాట. తర్వాత అయితే టేస్ట్ ఉంటాయో లేవో నాకైతే తెలీదు. ఈ సీజన్లో అంటే వరి పొలాలు కోసేటప్పుడు మాత్రం ఆ ఎండ్రకాయలు కొవ్వుతోటి అయితే ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాంటిది నిన్న సాయంత్రం అయితే తీసుకొచ్చారనమాట. నిన్నైతే ఒలిసేసి అవి అంటే నీట్గా క్లీన్ అయితే చేయాలన్నమాట. చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక నన్ను నైట్ అయితే వండలేదు, ఎలాగో వేరే కర్రీ ఉండింది. ఇక నావైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇదిగండి, నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. నిన్నే గోంగూర కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇదంతా వీటితోటి కూర అయితే చేస్తున్నాను. గోంగూర వెంట్రకాయలు, వరి పొలాల్లో దొరికే వెంట్రకాయలతోటి కర్రీ అయితే చేస్తాను. ఎలా చేస్తానో మా ఇంట్లో నా స్టైల్లో ఈ ఎండ్రకాయలు గోంగూర కర్రీ అయితే ఎలా చేస్తానో చూడండి. అన్నీ ఇక్కడైతే రెడీగా పెట్టుకున్నాను.
హాయ్ అండి. వరి పొలాల్లో పండగ నెల పెట్టిన కాడ నుంచి ఈ జనవరి ఫిబ్రవరి దాకా మనకి వరి పొలాలు కోస్తూ ఉంటారు కదా. ఈ సీజన్లో ఈ ఎండ్రకాయలు అయితే చాలా టేస్టీగా బాగుంటాయి అనమాట. వరి పొలాల్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి కొవ్వుతోట ఉండటం వలన టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. ఫ్రై చేసుకున్న గోంగూరలకి చాలా టేస్ట్గా చాలా కమ్మదనంగా ఉంటాయి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇట్ల మీద ఉన్న ఈ పైన ఈ కాళ్ళు అంటే గిట్టలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదైతే నెక్స్ట్ రోజు అనమాట. అంటే అవి క్లీన్ చేసేసి నీట్గా చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇది తెల్లవారు అనమాట, అంటే బుధవారం రోజు, ఈ రోజే తీసిన వీడియో అనమాట ఇది. నిన్న ఉదయం పూట తీసుకొచ్చారు, ఆ సాయంత్రం పూట అయితే చేసామన్నమాట. అలాగే పెట్టేసాము. నాకైతే స్టిచ్చింగ్ పని ఉండటం వల్ల మా పెద్దమ్మ చేత అయితే చేయించాను అనమాట. వెంట్రకాయలు అయితే ఇలా ఇదిగండి ఎల్లో కలర్ తోటి ఈ కొవ్వు అనమాట అది చాలా బాగుంటుంది. ఒక పక్క అయితే ఇది ఇక్కడ అన్నం అయితే పెట్టేస్తున్నాను, ఇంకో పక్క అయితే గోంగూర అయితే ఇలా ఫ్రెష్గా గోంగూర అయితే ఇలా పెడుతున్నాను.
గోంగూర నేను సాయంత్రమే తెచ్చిపెట్టుకున్నాను, మళ్ళీ ఉదయాన్నే కుదరదు కదా, నిన్న కూడా అట్లాగే లేట్ అయిపోయిందనమాట. ఎక్కువ నీళ్ళు పోసుకొని గోంగూర అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ నీళ్ళల్లో జాడించుకోవాలి. అంటే కొంచెం ఏదన్నా ఇసుక అంటే నీట్గానే ఉంది కానీ కొంచెం ఇసుక అనేది ఉండదు, ఇక అడుగుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఎక్కువ నీళ్ళు పోసుకొని కొద్ది కొద్దిగా ఇలా అయితే జా జాడించుకోవాలి గోంగూర మొత్తం.
ఇలా సపరేట్గా ఒక గిన్నెలు అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రెష్గా చాలా బాగుంది. మన గార్డెన్లో గోంగూర అయితే ఇంకా చిన్న చిన్న మొక్కలు అనమాట. కనీసం ఒక పది రోజులు అయితే కానీ గోంగూర అయితే మనకి ఇంట్లోకి వాడుకోవడానికి అయితే వస్తుంది. ఇక్కడైతే ఇది మొత్తం ఈ గిన్నెలో పెట్టిన తర్వాత చూపిస్తాను. అయితే గోంగూర మొత్తం నీళ్ళల్లో బాగా జాడిచ్చేసి ఇందులో అయితే పెట్టేసాను. మూత అయితే పెట్టను, కొన్ని వాటర్ అయితే నీళ్ళు అయితే పోసాను అనమాట. మూత కానీ పెడితే పొంగిపోతుంది. మిగతా గోంగూర అయితే ఇంకొంచెం అయితే ఇందులో అయితే ఉంది. కొంచెం ఇది ఉడికిన తర్వాత ఈ మిగతా గోంగూర అయితే మళ్ళీ నీళ్ళల్లో జాడిచ్చేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే నా ఇదిగండి ఈ గోంగూర ఉడికే లోపు ఇందులోకి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మిగతా ఈ ప్రాసెస్ ఎలా చేయాలో. ఇక్కడైతే టమాటాలు, ఉల్లిపాయలు, ఆ రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇదిగండి గోంగూర అయితే బాగా ఉడికింది. ఇందులో ఉన్న గోంగూర అయితే బాగా ఉడికింది. ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి బాగా హీట్ తగ్గిన తర్వాత అప్పుడైతే అంటే చల్లారిన తర్వాత మిక్సీ అయితే పడతాను. ఇందాకైతే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేయలేదన్నమాట. గోంగూరలో పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారకారంగా బాగుంటాయి. అలాగే ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను.
ఇందులో ఆయిల్ వేసాను కదా, ఇందులో అయితే తాలింపు అయితే పెట్టట్లేదు అనమాట. ఫైనల్లో తాలింపు అయితే వేస్తాను. ఈ ఫైనల్లో తాలింపు పెట్టడం వలన ఈ చికెన్ గోంగూరైనా, రొయ్యల గోంగూరైనా, ఇలా ఎండ్రకాయల గోంగూరైనా ఆ తాలింపు ఫ్లేవరు కూరకు బట్టి మంచి స్మెల్ తోటి ఉంటుంది. అసలు యాక్చువల్గా నైట్ చేసుకున్న గోంగూర ఇంకా ఒక రోజు నైట్ గడిసే కొద్దీ ఇంకా టేస్ట్ మారుతూ చాలా కమ్మదనంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ ఖచ్చితంగా మీ సైడు వరి పొలాల్లో ఇలాంటి ఎండ్రకాయలు ఖచ్చితంగా అయితే ఉంటాయి అనమాట. అంటే వరి పొలాలు వేసిన తర్వాత ఆ గింజలు కోస్తూ ఉంటారు కదా, కోత అప్పుడు అనమాట బాగుంటుంది. అసలు మిస్ అవ్వకుండా ఈ సీజన్ కానీ వచ్చిందంటే ఖచ్చితంగా నేనైతే తెప్పించుకుంటానమాట. మా ఆయనైతే తీసుకొస్తాడు. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా అసలు తింటుంటేనే తినాలనిపించే విధంగా అయితే ఉంటాయి. ఇగురు కూర చేసుకోవచ్చు, ఫ్రై అయితే చేసుకోవచ్చు, అలాగే ఇలా ఎండ్రకాయలు గోంగూర కర్రీ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇదిగండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసిన తర్వాత అవి త్వరగా ఫ్రై అవడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటే త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి అనమాట ఉల్లిపాయలు.
ఇలా మగ్గిపోయినాయి. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట, మరీ ఎర్రగా రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే ఇందులో ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. ఇవి కూడా మెత్తగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు కూడా. టమాటాలు వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఒకేసారి కూరలకు కూడా కలిపి వేసేసాను. ఈ పసుపు వేయటం వల్ల టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోతాయి.
ఇవి కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇప్పుడైతే టమాటాలు అయితే పసుపు వేసిన తర్వాత బాగా మెత్తగా మగ్గినాయి, ఇంకొద్దిగా ఉన్నాయి అన్నమాట మగ్గాల్సింది. ఈలోపు ఇదిగండి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఇదైతే వేస్తున్నాను. నేను ముందుగానే ఈ మసాలాలన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఉదయం పూట మనకి హడావుడిగా ఉంటుంది కాబట్టి త్వరగా వంట అయితే అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో ఈ టమాటాలు గ్రేవీలో వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఇందులో ధనియాల జీలకర్ర పౌడర్, అలాగే కారం, ఉప్పు, పసుపు అయితే వేయాల్సిన అవసరం లేదనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ ఉప్పు కారాలు వేసే ముందుగా ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడ ఉన్నాయి కదా ఈ ఎండ్రకాయ మురియాలన్నమాట, ఇవైతే వేస్తాను అందులో. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు వేస్తా. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఇలా తిప్పుతూనే ఉండాలి అడుగు అంటకుండా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటాలు బాగా మెత్తగా గ్రేవీ లాగా మగ్గిపోయినాయి అన్నమాట. ఈ అడుగు అనేది పట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. అందుకే దగ్గర ఉండి చేసుకోవాలన్నమాట. అంటే ఇలా కలుపుతూ ఉంటే అడుగు పట్టేయకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగండి ఈ ఎంటకాయ మురేలు అయితే వేస్తున్నాను. కొవ్వుతో ఉన్నాయి అన్నమాట ఎంటకాయలు, చాలా బాగుంటాయి. ఇలా ఇగురు కూర కూడా చేసుకోవచ్చు, కొద్దిగా కూడా వాటర్ వేయకుండా. నిన్న కోడిగుడ్లు కర్రీ చేశాను కదా, ఆ టమాటాలు ఉల్లిపాయలు ఈ గ్రేవీ తోటి ఇలా ఉడికిపోవాలన్నమాట. అది కూడా ఈసారి నెక్స్ట్ మళ్ళీ తెచ్చినప్పుడైతే చూపిస్తా ఆ కర్రీ కూడా బాగుంటుంది అనమాట. అసలు కొద్దిగా కూడా పులుసు కానీ చింతపండు పులుసు కానీ వాటర్ కానీ పోయకూడదు అనమాట ఆ కర్రీ. అంటే నిన్న కోడిగుడ్లు కూర చేసినట్టు చేయాలి, బాగుంటుంది. ఈ పొలాల్లో ఎండ్రకాయలు చాలా బాగుంటాయి అనమాట, కొవ్వుతో ఉంటాయి కదా, బాగుంటాయి. ఇప్పుడైతే ఇలా కలిపేసాను కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పైనే ఉడికించుకుంటే ఆ ఆ ఎండ్రకాయ ముక్కలకి అదంతా పట్టి, అంటే బాగా కొంచెం ఉడుకుతాయి, కొంచెం గట్టిగా ఉంటాయి కదా, బాగా ఉడుకుతాయి. అప్పుడు మాత్రం ఉప్పు కారం వేసి కొద్దిగా నీళ్ళు అయితే పోస్తాను. ఇప్పుడైతే మూత పెడుతున్నాను అనమాట. మూత పెట్టి కారం వేయక ముందే ఆ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పైనే ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు బాగా ఉడుకుతుంది. కారం వేసామనుకోండి మనకి అడుగు పట్టేస్తుంది అనమాట, మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టాను కదా, ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను.
ఇప్పుడైతే ఇందులో ఈ ఎండ్రకాయలు వేసిన తర్వాత బాగా ఉడికించుకుంటే మనకి ఈ ఆయిల్లో అలాగే ఈ టమాటా గ్రేవీ ఉంది కదా, ఇందులో అయితే బాగా ఉడికి ఉడకాలన్నమాట. మనం ఇందులో నీళ్ళు వేయటాలకే కొంచెం ఇలా ఉడికించుకుంటే మనకి త్వరగా ఇవి ఉడికిపోతాయి. అందులో గట్టిగా ఉంటాయి కదా ఎండ్రకాయలు అంటే. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం, అలాగే గరం మసాలా పౌడర్ కొద్దిగా, కొంచెం సాల్ట్, అలాగే ధనియాల జీలకర్ర పౌడర్. అంటే కారం అయితే కొంచెం ఉప్పు కారాలు కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది, అందులో టమాటాలు కూడా వేసాం కదా, పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారంలో చెక్ చేసుకొని తాలింపు వేతాలకే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇందులో నేను కారం, కొంచెం సాల్ట్, కొద్దిగా గరం మసాలా, అలాగే ఆ ధనియాల జీలకర్ర, ఆ మెంతుల పౌడర్ ఒకేసారి క అదంతా నేను కలిపి అంటే ఫ్రై చేసి పెట్టుకున్న పొడి అయితే రెడీగా ఉంటుంది. అదైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. వేసిన తర్వాత ఇదిగండి కొన్ని ఆ నీళ్ళు అయితే ఇలా పోసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా ఎండ్రకాయలంటే, అందుకోసం కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి.
ఎండ్రకాయలు ఇందులో వేసిన ఎండ్రకాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి రొయ్యల్లాగా ఉండవు కదా, అందుకు కొద్దిగా వాటర్ అయితే కొంచెం ఎక్కువ పోసాను అనమాట. ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఉడకాలి కదా. మళ్ళీ గోంగూర వేసిన తర్వాత అసలు ఉడక ఉడకవు అనమాట. అందుకే ఈ గ్రేవీల్లో ఉడకటానికి కొద్దిగా నీళ్ళు అయితే కొంచెం అన్నీ అయితే పోసాను అనమాట. అవి కొంచెం బాగా ఉడకాలి కదా, గట్టిగా ఉంటాయి. అదే రొయ్యలు అయితే కొద్దిగా అయితే వేస్తాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత అయితే చూపిస్తాను. ఈ లోపు బాగా ఉడికి ఎండ్రకాయలు ఆ గ్రేవీ కూడా చిక్కబడుతుంది. ఇక్కడైతే అన్నీ ఇందులో వేసేసి మసాలాలు, ఎండ్రకాయలు ఇవన్నీ వేసేసి ఉడికిస్తున్నాను కదా. అలాగే ముందుగా గోంగూర సలారి సలారిన తర్వాత, అంటే ముందుగా గోంగూర ఉడికించుకున్నాను కదా, బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ లోపు మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇదిగండి, ఖచ్చితంగా రొయ్యలు గోంగూర, చికెన్ గోంగూర, అలాగే ఇలా ఎండ్రకాయల గోంగూరలో ఖచ్చితంగా అయితే మిక్సీ అయితే పడతాను. అప్పుడు ఏంటంటే తొక్కులు తొక్కులుగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇక్కడైతే ఇంకో పక్క అయితే తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇదైతే చూద్దాము. అన్నీ వేసేసి ఉడికిస్తూ ఉన్నాను కదా ఎండ్రకాయలు. ఇప్పుడైతే చూద్దాము. ఎండ్రకాయలు బాగా ఉడికేలోపు ఇక్కడైతే మిక్సీ పట్టుకున్న గోంగూర అయితే రెడీగా ఉంది. ఇంకో పక్క అయితే ఇదిగండి, ఇదైతే ఉడుకుతుంది కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దాము అండి. బాగా ఉడికినాయి. ఈ ఇవేంటంటే ఈ ఎండ్రకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఎలా ఉడికినాయో లేదో మనకైతే తెలీదు. కాకపోతే ఒక అంచనాగా మనం నీళ్ళు అయితే పోసుకున్నాం కదా, ఇన్ని పోసుకుంటే ఖచ్చితంగా ఇవి బాగా ఉడుకుతాయని. ఇక్కడైతే ఇదిగండి గ్రేవీ కూడా బాగా చిక్కబడింది, మంచి స్మెల్ తోటి చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే ముందుగా పట్టుకున్న ఈ గోంగూర అయితే విందులో అయితే వేసేస్తాను.
ఆ రొయ్యలు కానీ ఇలా చికెన్ కానీ ఇలా ఎండ్రకాయలతో చేసేటప్పుడు ఈ గ్రేవీ ఇలా ఉడికించుకుంటాం కదా, ఇంతకన్నా చిక్కబడిపోకూడదు అనమాట. ఇలా ఉన్నప్పుడైతే మనం గోంగూర అయితే వెయ్యాలి ఖచ్చితంగా. ఇలా ఉండాలన్నమాట చిక్కగా. నీళ్ళు నీళ్ళుగా ఉన్నా బాగుండదు, అలానే మళ్ళీ గట్టిగా ఉన్నా కూడా గట్టిగా అయిపోతుంది కూర అయితే. ఇలా ఉన్నప్పుడు మాత్రమే, అంటే ఇలా ఉండాలి, కొద్దిగా లూజుగా, కొద్దిగా అంత గట్టిగా ఉండకూడదు. ఇప్పుడైతే గోంగూర వేసిన తర్వాత చూపిస్తాను. గోంగూర అయితే మొత్తం ఇలా వేసినాను. వేసిన తర్వాత మొత్తం ఇందులో అయితే కలిపేసుకోవాలి. కలిపే కలిపిన తర్వాత మొత్తం ఇప్పుడు ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలన్నమాట. మసాలా అయితే ధనియాల జీలకర్ర పౌడర్ వేసాను కదా, అదైతే సరిపోతుంది. ఆ ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. గోంగూర కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. నేను కూడా చెక్ చేసుకొని ఏదన్నా సరిపోతే మళ్ళీ అయితే వేస్తాను. నాకు కొంచెం సాల్ట్ అయితే తగ్గిందనమాట. ఈ ఉప్పు కారాలు ఎక్కువ పడతాయి గోంగూరలో. కొంచెం సాల్ట్ తగ్గితే కలిపేస్తున్నాను. కారం అయితే సరిపోతుంది. తాలింపు వేయటానికి ఉప్పు కారం అయితే చూసుకోవాలి. తర్వాత సాల్ట్ అయితే కలుపుకోవచ్చు, కానీ తగ్గితే కారం అయితే కలిపితే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. బాగుండదు, పచ్చివాసన వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇదిగండి, ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసిన తర్వాత ఫైనల్లో మాత్రమే కరివేపాకు అయితే వేస్తున్నాను. చిట్టపట్లాడిపోతుంది అనమాట స్టవ్ ఆపినా కూడా. అబ్బో, ఇప్పుడైతే తాలింపు అయితే రెడీ అయింది. కరివేపాకు వేసాను కదా, ఈ తాలింపు అయితే ఇందులో పోసేస్తున్నాను. మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. లేదా సిమ్లో పెట్టేసి ఆ తాలింపు వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే తాలింపు వేసిన తర్వాత మొత్తం అయితే కలిపేసాను కదా, వెంటనే దించేయకూడదు. ఈ తాలింపు ఫ్లేవరు కూరకు బాగా పట్టాలన్నమాట. కొంచెం ఒక పది నిమిషాల సేపు ఉడికించుకుంటే బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము.
తాలింపు వేసిన తర్వాత ఒక పది నిమిషాల పైనే స్టవ్ని సిమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకున్నాను. ఇప్పుడైతే చూసారా, ఆ తాలింపు ఫ్లేవర్ కూరగా బట్టి గోంగూరకి పట్టి ఆయిల్ కూడా పైకి తేలిందనమాట. ఇలా తేలిన తర్వాత చూసుకోవాలన్నమాట. మంచి స్మెల్ తోటి చాలా బాగా చాలా టేస్టీగా ఉంది అసలు, బాగుంటుంది. అదే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అసలు ఉదయం పూట ఇలా చేయడానికైతే కుదరదు. కానీ నేను ఆరు గంటలకల్లా లేసాను అనమాట. టైము ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. ఇదంతా చేసుకోవటం కొంచెం ప్రాసెస్ లేట్ అయినా సరే కూర అయితే చాలా బాగుందనమాట. అసలు మా ఇంట్లో చాలా ఇష్టం పిల్లలకి. ఇప్పుడైతే ఫైనల్గా ఈ కూర అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది.
చూసారు కదా, ఎండ్రకాయల గోంగూర అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. కానీ ఉదయం పూట అయితే అసలు కుదరదు అనమాట. ఇప్పటికే నాకు టైం అయితే ఎనిమిది కావస్తుంది. ఎనిమిదిన్నర కల్లా పిల్లలు అయితే వెళ్ళిపోతారు. ఇలాంటి కూరలు చేసేటప్పుడు అయితే కొంచెం ఎర్లీగా అయితే లెగవాలన్నమాట. ఇలా టేస్టీ అయిన ఈ ఎండ్రకాయలు అంటే పొలాల్లో దొరికే ఎండ్రకాయలు గోంగూర అయితే ఇలా అయితే చేశాను. సేమ్ చికెన్ కానీ రొయ్యలు కానీ ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. ఇప్పుడైతే అన్నం కూరలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకో పక్క అయితే బాక్సులు అయితే రెడీ చేశాను. ఇప్పటికైతే వంట పని అయితే అయిపోయింది. ఇంకా మిగతా సామాను ఇంకా చాలా పని అయితే ఉందన్నమాట. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు నేను చేసినప్పుడు వీడియో ఫస్ట్ వీడియో మీకు వస్తుంది, అప్పుడు మీరు చూడవచ్చు. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.